నా పేరు సుజాత అండి. సో నేను లోకల్లోనే ఉంటాను. వైఎస్ నగర్ రోడ్ నెంబర్ 19Dలో ఉంటాను అనమాట. సో మా మెయిన్ మోటో ఏంటంటే ఇప్పుడు సమ్మర్లో అందరు ఫ్యామిలీతో ఎంటర్టైన్మెంట్ అవ్వడానికి కోసమే మేము ఈవెంట్ తీసుకురావడం జరిగింది. సో చాలా ఫేక్స్ అయితే జరిగాయి. మాది ఫేక్ కాదు, మేము రియల్ అని చెప్పడానికి మేము ఆల్రెడీ 4 ఈవెంట్స్ అయితే చేశాము. సో పిల్లలు ఫ్యాషన్ షో చేశాను, తర్వాత కిడ్స్ టాలెంట్ షో అని చేశాను, కుకింగ్ కాంపిటీషన్ చేశాను. తర్వాత ఇవన్నీ ఈవెంట్స్ మేము చేస్తున్నాం అనమాట. సో మేము ఇక్కడికి మీ దగ్గరికి ఎందుకు వచ్చాము అంటే చాలా మంది ఫేక్ ఉండడం వల్ల మాది అలానే అనుకుంటున్నారేమో, సో అలా ఉండకూడదు, మీ దగ్గరికి అప్రోచ్ అవుతే మాది జెన్యూన్ అని తెలియడానికే మేము మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. మీ సపోర్ట్ మాకు ఉంటుందని చెప్పి వచ్చామండి. ఇంకా మేము వచ్చి ఈవెంట్ ఆర్గనైజ్ చేయాలనుకున్న వెంటనే మాకు స్పాన్సర్స్ కోసం మేము వెతికినప్పుడు కాల్ చేసిన వెంటనే నిజంగా చాలా రెస్పాన్స్ ఇచ్చారనమాట మాకు సపోర్ట్ చేసిన స్పాన్సర్స్. సో వీళ్ళు రాజేష్ స్టూడియో అని చెప్పి మనకి ఫోటోగ్రఫీ స్పాన్సర్, అండ్ తర్వాత ఏబిఎం షోరూమ్ నుంచి మనకి ఎల్ఈడి వాల్ స్పాన్సర్ చేశారు. సుచిత మేడం అని చెప్పి తను కూడా మనకు స్పాన్సరే. అండ్ ఇక్కడ హెయిర్ స్టూడియో అని ఒకటి ఉంది, ఆ మేడం కూడా స్పాన్సర్ చేస్తున్నారు మనకి. సో తర్వాత డిలైటింగ్ మాఫియా అని చెప్పి కార్ సర్వీసింగ్ వాళ్ళు కూడా మాకు స్పాన్సర్ చేసినారు. సో అడిగిన వెంటనే తను వాళ్ళు మా ఫేస్ కూడా చూడలేదు. సో అడిగిన వెంటనే మేము ఉన్నాము సపోర్ట్ చేస్తామని ఒక లేడీస్కి రావడం నిజంగా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నే దాంట్లో జెన్యూనో కాదో, సో మేము డైరెక్ట్గా చూడలేదు, నిజంగా ఎవరు నన్ను డైరెక్ట్గా చూడలేదు వాళ్ళు. సో జస్ట్ కాల్ చేసి అడిగాను, అడిగిన వెంటనే యాక్సెప్ట్ చేసి వాళ్ళు మాకు స్పాన్సర్షిప్ చేసినారు. సో ప్రతి అందరికీ నాకు నిజంగా మా హార్ట్ఫుల్ thanks అండి వాళ్ళకి. సో ఇలాగే ఎంతోమంది మాకు సపోర్ట్ చేయాలి, ఎందుకంటే ఇలాంటి మేము ఇంకా ఎన్నో ఈవెంట్స్ తీసుకురావాలనుకున్నాం. ప్రతి మంత్ మాది స్పెషల్ ఈవెంట్ ఉంటుంది అనమాట, డిఫరెంట్ ఈవెంట్స్ మేము తీసుకురావాలనుకుంటున్నాము. అలానే ఇక్కడ ఓన్లీ సిటీస్లోనే జరుగుతున్నాయి ఇవన్నీ, కానీ కడపలో ఎక్కడా జరగట్లేదు. సో మా మెయిన్ ఏంటంటే కడపలో జరగాలి ఇలాంటి ఈవెంట్స్ అని. సో ఎంతో మందికి డ్రీమ్స్ ఉంటుంది. యాక్చువల్లీ లేడీస్ ఫ్యాషన్ షో నేను చేసినప్పుడు వస్తారో రారో అని చాలా అనుకున్నాను, బట్ మేము అనుకున్న రీచ్ అయితే వచ్చింది, అందరూ పార్టిసిపేట్ చేశారు. ఓన్లీ లేడీసే అనమాట నేను ఆ షో చేశాను. సో హ్యాపీ అనిపించింది. అంటే అందరికీ ఉంది పార్టిసిపేట్ చేయాలి, ఇలా రావాలి అని ఉంటుంది. బట్ ఏంటంటే సిటీస్కి వెళ్ళలేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా ఎవరు ఇబ్బంది పడకూడదు. సో ఇక్కడ కూడా మనం ఈవెంట్స్ జరపాలి అని చెప్పి అందరికీ ఇదితో నేను చేయడం జరిగింది అనమాట. సో లాస్ట్ సండేనే నేను టాలెంట్ షో చేశాను పిల్లలది. సో అప్పుడు కూడా మంచి రీచ్ వచ్చింది, పిల్లలందరూ చాలా హ్యాపీగా ఇది చేశారనమాట. పేరెంట్స్ కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. సో ఇంకా చాలా ఈవెంట్స్ మేము తీసుకొని వస్తాం, ప్రతి మంత్ మాది ఈవెంట్ ఉంటుంది అనమాట.
టికెట్స్ ఎక్కడ అవైలబుల్ ఉంటాయి?
రాజేష్ స్టూడియోలో అండి, ఓం శాంతి నగర్ రోడ్ మీద రాజేష్ స్టూడియో దగ్గర అవైలబుల్ ఉంటాయి.
రాజా Raja studio, Rajesh studio, Om Shanti Nagar main రోడ్లో.
Rajesh మెయిన్ రోడ్లో సార్.
అదే ఈ ప్రోడక్ట్ క్లోజ్ చేసాము, వారంలోనే వేసుకోవాలా, ఈ ప్రోడక్ట్ క్లోజ్ చేసుకోవాలి, ఆ సొల్యూషన్
నా పేరు అలిపే మొఘల్. నేను ఏబిఎం షోరూమ్ ఓనర్. ఏబిఎం బైక్.
Show dream tag Kadapa Proddatur and life fashion. నాకు సుజాత గారు కాంటాక్ట్ అయినారు జబర్దస్త్ ఈవెంట్ అని.
ఓకే ఓకే.
వింటానే నాకు బాగా నచ్చింది. కడప టౌన్లో ఇంత తక్కువ ధరలో, అంటే హైదరాబాద్ నుంచి ఆర్టిస్టులు తెప్పించి ఇంత మంచి ఈవెంట్ జరగలేదు. నేను వాళ్ళని ఇన్వైట్ చేయాలని వాళ్ళు అడగతానే స్పాన్సర్ చేసుకున్నాను. నేను ఇంకా స్పాన్సర్షిప్ ఉంటే కంటిన్యూ చేస్తాను. Thanks Sujatha గారు, అనిషా గారు, ఇట్లాంటి ఈవెంట్ని తెచ్చి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అండి ఇదంతా. జబర్దస్త్ ఈవెంట్ అంటే చూసేది ఫ్యామిలీ వాళ్ళు. సో అందరూ ఫ్యామిలీగా వచ్చి తక్కువ ధరలో మంచి క్వాలిటీ మీకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. వచ్చి దీన్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.
1 అవర్ ముందే వచ్చేస్తారు. చాలా మంది అలా వస్తారు. టికెట్ తీసుకున్న వాళ్ళేమో లాస్ట్లో ఉండిపోతారు, సీట్ ఉన్న వాళ్ళేమో లేట్గా నిదానంగా వస్తారు. అలా ఉండకూడదని మేము నెంబరింగ్ ఏం పెట్టలేదు. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు కూర్చుంటారు. సో ఇక్కడ రిస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవు. ఇక్కడే కూర్చోవాలి అక్కడే కూర్చోవాలి అనేది అయితే ఏం లేదు. విఐపి అవ్వాలి అడుగుతున్నారా మీరు? నెంబరింగ్ కదా అడిగేది మీరు?
విఐపి కాదు, నెంబర్ అడిగాను.
సరే, నెంబరింగ్ అయితే ఏమి ఉండవు సార్.
ప్లస్
ఎక్కడన్నా కూర్చోవచ్చు.
ఏమన్నా ఎక్కడైనా కూర్చో.
ఎక్కడన్నా కూర్చోవచ్చు.
సీటింగ్ కెపాసిటీ ఎంత ఫంక్షన్ హాల్?
1000 మెంబర్స్.
మీరు సోల్డ్ చేసే టికెట్స్
అంటే మేము పెట్టింది అయితే టికెట్ 500 ప్లస్ 600
అక్కడ టికెట్స్ ఎన్ని ఎన్ని
సో ఫార్ ఎన్ని టికెట్స్ అయ్యాయి
అరేంజ్ చేయడం జరిగింది. వివిఐపి సోఫాస్ అయితే ఉన్నాయి అండ్ విఐపి కూడా ఉన్నాయన్నమాట. సో వాటికి డిస్టర్బెన్స్ అవ్వకుండా మధ్యలో మనం అయితే ఒక బ్యారికేడ్ అయితే కట్టేస్తాము. సో ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటాము. స్టాఫ్ని మెయింటైన్ చేస్తున్నాము. సో ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. ఏం
బాడీ గార్డ్స్ కూడా పెట్టున్నాము. సో ఎవరికి ఇష్యూస్ లేకుండా మేము చూసుకుంటాం.
బౌన్సర్స్ ఉంటారా?
బౌన్సర్స్ ఉంటారు, బౌన్సర్స్ని కూడా పెడతాం.
బౌన్సర్స్.
బౌన్సర్స్ కూడా. సో ఆర్టిస్ట్ని కూడా మేము కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి కాబట్టి మేము బౌన్సర్స్ కూడా మేము అరేంజ్ చేసుకున్నాం.
మీరు ఎంత?
ఓకే, స్టార్ట్ చేయండి.
నమస్తే అండి, నా పేరు సుజాత. సో మేము ఈ డ్రీమ్ మీడియా నుంచి అండ్ స్పార్క్ ఈవెంట్స్ నుంచి ఈవెంట్ చేస్తున్నాము, మెగా ఎంటర్టైన్మెంట్ షో. సో సమ్మర్లో ఫ్యామిలీతో ఒక ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో వాళ్ళ మైండ్ అనేది చేంజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో ఇక్కడ మన జబర్దస్త్ టీమ్ లీడర్స్ అంతా రావడం జరుగుతుంది అనమాట. సో వెంకీ మంకీ తిను స్కిట్ కూడా వేస్తాడు అండ్ మిమిక్రీ కూడా చేస్తాడు. సో తర్వాత తిను మోహన్ అనమాట, lady getup, and Harikrishna lady గెటప్లో వస్తారు. అండ్ తర్వాత తాగుబోతు రాజమౌళి అండ్ అప్పారావు అనమాట. సో వీళ్ళందరినీ మేము ఇన్వైట్ చేయడం జరిగింది. సో అడిగిన వెంటనే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసి ఇక్కడ ఈవెంట్ చేయడానికి వస్తున్నారనమాట. అండ్ లోకల్ టాలెంట్ మనకి చాలా అవసరం. ఇక్కడ ఎంతమంది వచ్చినా కూడా మన కడపలో కూడా టాలెంట్ ఉందని ప్రూవ్ చేయడానికే మేము మిమ్మల్ని కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. సో మహేష్ అనమాట, పులివెందుల మహేష్, ఇతను అడిగిన వెంటనే తిను కూడా యాక్సెప్ట్ చేశారనమాట. సో తను కాకుండా తన టీం వాళ్ళని కూడా ఈవెంట్కి పంపిస్తున్నారు. డాన్సెస్ ఉంటున్నాయి, వాళ్ళ స్కిట్స్ కూడా ఉంటున్నాయి. అండ్ స్మైలీ కడప అని తిను కూడా అమ్మాయి కూడా 3 స్కిట్స్ చేస్తుంది అనమాట, డాన్స్ చేస్తుంది. సో ఇలా ఈవెంట్ అనమాట.
కాస్ట్ కూడా చాలా తక్కువే. కిడ్స్ కూడా ఉన్నారు. యాక్చువల్లీ లాస్ట్ వీక్ 19th నేను ఈవెంట్ చేశాను పిల్లలది, టాలెంట్ షో అని, show your kid talent show అని. దాంట్లో పిల్లల్ని నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఒక నలుగురు అక్కడ చేయడానికి వస్తున్నారు అనమాట. సో పిల్లలది ఉంటుంది అండ్ యాడ్స్ కూడా, లైక్ ఈవెంట్ కూడా ఉంటుంది అనమాట. సో డిఫరెంట్గా ఉండాలి అనే ఒక కాన్సెప్ట్తో చేస్తున్నాము. ఖచ్చితంగా ఎవరైతే ఈ షోకి వస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళ ఎంటర్టైన్మెంట్ అయితే వెళ్తారు. ఎందుకంటే అలా మేము ప్లాన్ చేసామన్నమాట. ఇక్కడ 300 మేము పెట్టామే, సో వేస్ట్ అనే ఫీలింగ్ ఎక్కడా కలిగించామన్నమాట. సో అలా ఉంటుంది ఈ ప్రోగ్రామ్ అనేది, అలా డిజైన్ చేసామన్నమాట. ఇక్కడ నేను తిను ఇద్దరం కలిసి ఈవెంట్ ఇలా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చేశాము. ఎంట్రీ ఫీ కూడా 299 ఉంటుంది.
ఎక్కడ లొకేషన్? ఎక్కడ?
కడప కన్వెన్షన్ హాల్లో ఉంటుంది.
Time, date?
5 PM evening start అవుతుంది. 4 అవర్స్ ఉంటుంది, 9 వరకు ఉంటుంది. 26th Sunday evening ఉంటుంది.
ఓకే.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. So Dream Media and Spark Events collaborate అయ్యి కడపలో ఫస్ట్ టైం ఈవెంట్ చేస్తున్నాము. ఇది మెగా జబర్దస్త్ ఈవెంట్ అండి. ఈ సండే మనకి కడప కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది. మీరు లేకపోతే మాకు మీరు ఉంటే మాకు చాలా సపోర్టివ్గా ఉంటుందని మీ దగ్గరికి మేము వచ్చామండి. So please support us.
అంటే ఎవరెవరు వస్తున్నారు అంటే ఈ కార్యక్రమం?
మాకు ఈవెంట్ అతను ఒకరు వస్తున్నారు. జబర్దస్త్ ఈవెంట్ టీమ్ లీడర్స్ కొంతమంది మనకు వస్తున్నారు. ఫస్ట్ వెంకీ మంకీ గారు వస్తున్నారు, ప్లస్ లేడీ గెటప్ మోహన్ గారు వస్తున్నారు, ఇంకొక లేడీ గెటప్ హరికృష్ణ గారు, ఇంకొకటి తాగుబోతు రాజమౌళి గారు వస్తున్నారు. మనందరికీ తెలిసిన అప్పారావు గారు కూడా వస్తున్నారు మన ఈవెంట్కి. వీళ్ళందరూ చాలా స్కిట్స్ చేస్తారు, ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ ఇస్తారు. మన కడప కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది మే 26న, అంటే ఈ సండే. సో వీళ్ళు ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ ఇస్తారు, గ్రూప్ పర్ఫార్మెన్సెస్ ఇస్తారు. సో ఇంకా ఇది కాకుండా పులివెందుల నుంచి కూడా ఒక కామెడీ వాళ్ళు వస్తున్నారండి. వీళ్ళకి కూడా ఒక ఛానల్ ఉంది, ఒక ఛాన్స్ ఇస్తే అని. అతని పేరు మహేష్ అండ్ his team వస్తున్నారు. వాళ్ళు కూడా ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు, ప్లస్ ఒక స్కిట్ కూడా చేస్తున్నారు ఇక్కడికి వచ్చి. సో ఈవిడ స్మైలీ అనేసి మన లోకల్ కడప ఆవిడే. సో ఈవిడ కూడా స్పెషల్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. ఈవిడ కూడా 2-3 సార్లు జబర్దస్త్ స్టేజ్ మీద కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు మన కోసం మళ్ళీ మన కడపలో ఇప్పుడు ఈవెంట్స్లో కూడా చేస్తున్నారు. ఇవి కాకుండా కొన్ని స్పెషల్ యాక్ట్స్ ఉన్నాయి, కిడ్స్తో కూడా కొన్ని యాక్ట్స్ జరుగుతున్నాయి. ఒక 3-4 స్కిట్స్ కూడా చేస్తున్నారు పిల్లలు, మన లోకల్ పిల్లలే. సో వాళ్ళు ఇప్పుడు మనం ఏంటంటే మన మెయిన్ మోటో ఇవి వీళ్ళకి తీసుకురావడం, ప్లస్ మన లోకల్ టాలెంట్ని కూడా మనం సపోర్ట్ చేయడం అనేది మా మెయిన్ మోటో అండి ఇది. సో మీరు అందరూ వచ్చి మాకు సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఎంట్రీ ఫీజు ఎంత పెట్టారండి?
ఎంట్రీ ఫీజు వచ్చి 300 అండి, 299, 299.
ఏమన్నా ఫుడ్ అరేంజ్మెంట్ ఏమన్నా ఉంటుందా? మామూలుగా ఏదైనా?
ఫుడ్ అరేంజ్మెంట్స్ ఏం లేవండి. కాకపోతే మేము ఆడియన్స్ కోసం 4 అవర్స్ షో కాబట్టి మేము ఫుడ్ స్టాల్స్ అరేంజ్ చేస్తున్నాం. చాలా రీజనబుల్ కాస్ట్కే మేము అరేంజ్ చేస్తున్నాం. వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. వాళ్ళకి హైజీనిక్ ఫుడ్ అలౌ చేస్తున్నాము.
టైమింగ్?
టైం 5 నుంచి నైట్ 9 వరకు. లో మెయిన్ మెయిన్ సెంటర్స్లో బ్యానర్స్ కూడా వేయించాం. సో దానికి ప్లస్ ఇప్పుడు ఈవెంట్ కోసం పర్మిషన్ ఆల్రెడీ తీసుకున్నాం.
ఎక్కడ తీసుకున్నారు?
మున్సిపల్ కార్పొరేషన్లో నేను పర్మిషన్ తీసుకొని
లా అండ్ ఆర్డర్ అంటే పోలీసు వాళ్ళ దగ్గర తీసుకోవాలి.
పోలీసు వాళ్ళ దగ్గర కూడా మాట్లాడారు.
అక్కడ కూడా తీసుకున్నాం.
ఆహా.